హలో ఫోన్ తీసుకెళ్ళి మీ సెట్కి ఇంతకీ మీరెవరి సారు నేను ఆయనకి తెలుసు అర్చెంట్ చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్కి కోపాడతారు ఏయ్ ఫోన్ ఫోను చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకి బాయా చెట్టు పెళ్ళాను బాయా నేను ఖల్లీని మాట్లాడుతున్నాను ఇంతకీ నువ్వేం చేస్తా నా గురించి తెలీదు నీకు టీవీలో చూడలా టీవీలో నా ఏ సీరియల్ లో వత్త మర్దుంగా సాలీ కేకదే కొత్త